సత్యసాయి జిల్లా పుట్టపర్తి మున్సిపాలిటీ పరిధిలోని ఎనుమలపల్లి పన్నెండవ వార్డులో త్రాగునీటి కోసం ప్రజలు అష్టకష్టాలు పడుతున్నారు గత ఇరవై రోజులుగా త్రాగునీరు రాకపోవడంతో సమీపంలో ఉన్న చెరువులోని మురికి నీళ్లు తాగి రోగాల పాలవుతున్నారని బాధిత ప్రజలు వాపోయారు ట్యాక్స్లు కట్టాలి మాకు మాత్రం ఏ నీళ్లు వదలరు ఇదెక్కడి న్యాయం అంటూ ఆవేదన వ్యక్తం చేశారు నీటి ట్యాంకులు మాత్రం వదలడం లేదని తెలిపారు వర్షాకాలంలో కలుషితమైన నీటిని తాగి ఏ ఇంట చూసినా విష జ్వరాలతో ఇబ్బందులు పడుతున్నామన్నారు నీళ్ళు రావడం లేదని వాటర్ మ్యాన్లకు చెప్పినా నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారని బొన్న మోటార్ను ఎన్నిసార్లు రిపేర్ చేసినా ప్రతి నెల మాకు నీటి సమస్య ఎదురవుతుందని సూచించారు కాబట్టి తక్షణమే కొత్త మోటార్ బిగించి త్రాగునీరు వచ్చేలా చూడాలి అని మున్సిపల్ అధికారులను కోరారు లేని పక్షంలో కార్యాలయాన్ని ముట్టడిస్తామని హెచ్చరించారు

సరే పన్నెండో వాడు మాది ఇరవై రోజులకి ఒకసారి మోటార్ వెళ్ళిపోతుంది పాత మోటార్ ఎన్నాళ్ళు అని గడతారు ఇట్లా ఇరవై రోజులకి ఒకసారి ఇరవై ఐదు రోజులకి ఒకసారి ఇట్లా నీళ్ళు పోతాంటే ఇన్ని ఆటికి మేము పోయేది ఇద్దరు ఈ మురికి నీళ్ళే తీసుకొచ్చుకుంటున్నాము వాడుకుండేకేమి ఇవన్నీ అవుతుండయి తాగే కానీ ఇవి తాగితే ఇప్పటికే ఆస్పత్రి పాలేవి లెక్కలు సుమారుగా అయిపోతాండయి అరకొర సంపాదనలో ఈ నీళ్ళకే పోతాంటాయి ఇంకెట్లు మేము చిన్న ఉన్నోళ్ళు పడితే దయచేసి మీకు సాయం చేయాలని అడుగుతుండము ఇదో కొంత మోటార్ బిగిచ్చి తక్షణమే మాకు ఏదో సాయం చేయమని కోరుకుంటున్నాము బోర్ చేయకపోతే మాకు ఇరవై రోజులైనా బోర్ పట్టించుకోరు నీళ్ళు రావు మేము చెరులో నీళ్ళు ఎత్తుకొచ్చుకోవాలా వంటకి ఇవే బట్టలకి ఇవే తాగేక మొత్తం అంతా ఇవ్వమని నీళ్ళు అడిగితే నీళ్ళు వస్తాయి ఇప్పుడు వస్తాయి ఎప్పుడు వస్తాయి అంటారో మాకు నీళ్ళు రావు చేసి పది పది రోజులు అయితే పదహైదు రోజులు అయితే రోజుల నుంచి మాకు ఇదే రాత్రి వర్షం నీళ్లు పట్టుకున్నాం వర్షం నీళ్లు దోనెలకు డ్రమ్ములు పెట్టుకొని వర్షం నీళ్లు పట్టుకొని పెట్టుకుంటున్నాము మాకు ఈ నీళ్ళు తాగి మాకు పిల్లలకు పెద్దలకు బాగా కోకుండా ఉంది మాకు హాస్పిటల్ పోవాల మేము పనులు పోయే వాళ్ళము మేము ఇళ్ళ కాడు ఉండే వాళ్ళం కాదు మాకు ఇబ్బందులు మేమేం చేసేది మాకు నీళ్ళు లేకుండా పోతే నీళ్ళు ఇటుసేపు అడిగితే నీళ్లు లేవు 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 అంటాడు మోటార్లు లేవు తడిచేయాల మేమేం అంటాడు ఇంటికి డబ్బులు కట్టాలా నీళ్ళకు డబ్బులు కట్టాలా మాకైతే పిల్లలకు హాస్పిటల్కు అంత పోవాలా ఇద్దరిద్దరు పిల్లలు ఒక ఇంట్లో ఉంటారు మేము ఎక్కడ పోవాలా నీళ్ళకే ఎన్ని రోజులు అంటే మేము ఇట్లా సంకల్లో బిందెలు ఎత్తుకొని తిరుగుదు చెప్పు ముసిన ఉంటారు ఉండారు ముతుకోళ్ళు ఉంటారు కాళ్ళు నొప్పులు మేము ఎక్కడ పోవాలా ఎత్తకొచ్చుకుండే నీళ్ళు ఇదే యూజ్ చేసిన తర్వాత పదహైదు మంది హాస్పిటల్ ఉన్నారు మూడు నెలలకు ఒకసారి మోటార్ రిపేర్ కావడము మళ్ళీ పది పదహైదు రోజుల తర్వాత మళ్ళీ రిపేర్ నెలకు ఒకసారి అట్లా రిపేర్ చేయడము మళ్ళీ రిపేర్ రావడము ఈ విధంగానే జరుగుతుంది చాలా ఇబ్బంది ఇబ్బంది పడుతున్నాము ట్యాక్స్లు మాత్రము డిమాండ్లో నోటీసులు వస్తున్నాయి వాటర్ ట్యాక్స్ కానీ అడిగాను అవి మాత్రం కట్టక తప్పలేదు వసతులు లేవు పాత మోటర్ సరిచేసి సరిచేసి అదే వస్తున్నారు నీళ్ళు రాలేదు మాకు ఇద్దరు ఇంట్లో పిల్లలు ఉన్నారు నీళ్ళు రావడం లేదు మేము పిందలు ఎత్తుకొని ఆడికి తిరుగుతున్నాము ఇబ్బందిగా ఉంది మాకు దయచేసి నీళ్ళు రావాల మోటార్ వేరే తెచ్చి వేసి దయచేసి నీళ్ళు వచ్చేటట్లుగా చేయండి చెరువు నీళ్ళకే మేము బట్టలు దిగే నీళ్ళు మురికి నీళ్లు ఎనగుడు పొడాలంటే నీళ్ళు అవన్నీ దయచేసి వచ్చేటట్లుగా చేయండి కమిషనర్ గారికి ఇదే కోరుకుంటుంది మళ్ళీ రావాలని కోరుకుంటున్నాము కమిషనర్ నుసేసి వేసేటట్లుగా చూడండి సార్